అందరికీ నమస్కారం. ఈ వీడియోలో లక్ష్మీనారాయణ యోగం అంటే ఏమిటి, ఎప్పుడు వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుధుడు మరియు శుక్రుడు కలయికతో ఏర్పడే యోగమే లక్ష్మీనారాయణ యోగం. ఈ యోగం సాధారణంగా రాసుల వారికి శుభయోగంగా చెప్పొచ్చు. ఎందుకంటే బుధుడు మేధస్సుకు, వ్యాపారాలు వృద్ధి చేసే గ్రహంగా చెప్తారు. శుక్రుడు సంతోషాన్ని, లగ్జరీని ఇచ్చే గ్రహంగా చెప్తారు. ఈ రెండు గ్రహాల కలయిక కూడా ఆయా రాశి చక్రాల జాతకాలపై అదే విధమైన ప్రభావాలను కూడా చూపిస్తుంది. సహజంగా ఈ కలయిక వల్ల అన్ని రాసులు వారి సామర్థ్యం పెరుగుతుంది, వారి తెలివితేటలు ఇనుమడింపబడతాయి. లక్ష్మీనారాయణ యోగము ముఖ్యంగా వ్యక్తుల జీవితాల్లో సానుకూలమైన ప్రభావాలను తీసుకొస్తుంది. లక్ష్మీనారాయణ యోగం ద్వాదశ రాసుల వారికి మేలే చేస్తుంది. కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. చాలా రాసులకు విజయాన్ని, సంపదను, శాంతిని, ఆధ్యాత్మికతను, శ్రేయస్సును కలిగిస్తుంది. లక్ష్మీనారాయణ యోగంతో పాటు ఎవరైతే లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారో వారికి కూడా కనక వర్షం కురిపిస్తుందని చెబుతారు. లక్ష్మీనారాయణ యోగం నాడు లక్ష్మీ మంత్రాన్ని జపించి లక్ష్మీదేవికి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని నమ్మకం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.